సప్రూ అనేటువంటి వ్యక్తి, తేజ్ బహదూర్ సప్రూ అనేటువంటి వ్యక్తి ఒక లిస్టును ప్రిపేర్ చేసి ఈ కాంగ్రెస్ పార్టీకి సబ్మిట్ చేయడం జరిగింది. తన రిపోర్టును ఎవరికి సబ్మిట్ చేశారు అంటే కాంగ్రెస్ పార్టీకి సబ్మిట్ చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక హక్కుల పైన ఎవరి యొక్క నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది అంటారు అప్పుడప్పుడు. ఎవరి నేతృత్వంలో? సర్ తేజ్ బహదూర్ సప్రూ. ఏ సంవత్సరం? 1945. ఓకేనా? మరి ఈ తేజ్ బహదూర్ సప్రూ ఒక రిపోర్టును తయారు చేసి కొన్ని హక్కులు అనేటువంటి వాటిని తయారు చేసి ఎవరికి రిపోర్ట్నిచ్చింది? కాంగ్రెస్ పార్టీకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇలా భారతదేశానికి స్వతంత్రం రాకముందు మొదటిసారి తిలక్ అనేటువంటి వ్యక్తి, ఆ తర్వాత అనిబిసెంట్ అనేటువంటి వ్యక్తి 1931 కరాచీ సమావేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మొదటిసారి అధికారపూర్వకంగా డిమాండ్ చేయడంతో పాటు 1945వ సంవత్సరంలో సర్ తేజ్ బహదూర్ సప్రూ నేతృత్వంలో కమిటీ ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇలా ఫండమెంటల్ రైట్స్కి సంబంధించి ఇండిపెండెన్స్ అనేటువంటిది రాకముందు జరిగినటువంటి ఎఫర్టు. మరి రాజ్యాంగ పరిషత్ అనేటువంటిది ఏర్పాటు చేసిన తర్వాత, ఈ కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ అనేటువంటిది డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్గా విడిపోయింది. ఒక్కొక్క అంశానికి సంబంధించి ఒక్కొక్క కమిటీగా విడిపోయింది. ఈ రాజ్యాంగ పరిషత్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈ రాజ్యాంగ పరిషత్ అనేటువంటి దానిలో ఒక కమిటీ పేరు అడ్వైజరీ కమిటీ. ఆ కమిటీ పేరు ఏంటండి? అడ్వైజరీ కమిటీ, సలహా సంఘము అనేటువంటిది. అడ్వైజరీ కమిటీ అనేటువంటి దానిలో ఎంతమంది సభ్యులు ఉన్నారు అంటే 54 + 1, 55 మంది సభ్యులతోటి సలహా సంఘాన్ని ఏర్పాటు చేస్తే ఈ సలహా సంఘానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ అనేటువంటి వ్యక్తి ప్రిసైడ్ చేయడం జరిగింది, అధ్యక్షుడిలాగా పనిచేయడం జరిగింది. ఈ సలహా సంఘము అనేటువంటిది, సలహా కమిటీ అనేటువంటిది మళ్ళీ మళ్ళీ సబ్ కమిటీలాగా విడిపోయింది, ఉప కమిటీలాగా విడిపోయింది. ఈ సలహా సంఘం నుంచి విడిపోయినటువంటి ఒక సబ్ కమిటీ పేరే sub committee on fundamental rights, ప్రాథమిక హక్కుల ఉప committee. Sub committee on fundamental rights, ప్రాథమిక హక్కుల ఉప కమిటీ జేబీ కృపలాని యొక్క నేతృత్వంలో ఏర్పడింది. జేబీ కృపలాని యొక్క ప్రెసిడెన్సీలో ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ చెప్తాను చూడండి.
నేను రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసినప్పుడు, కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ ఏర్పాటు చేసినప్పుడు ఏం జరిగింది అనేటువంటిది చెప్తున్నాను. కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఈ కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ అనేటువంటిది మళ్ళీ డిఫరెంట్ కమిటీస్ లాగా డివైడ్ అయిపోయింది. ఆ కమిటీలో ఒక కమిటీ పేరు అడ్వైజరీ కమిటీ, సలహా సంఘం. మీకు మొత్తం కమిటీలలో అతి పెద్ద కమిటీ ఏంటి చెప్పాను. ఏ కమిటీ? సలహా సంఘం. మొత్తం ఎంతమంది సభ్యులు ఉన్నారు? 55 మెంబర్స్ ఉన్నారు. 54 మంది సభ్యులు, ఒక అధ్యక్షుడితోటి మొత్తం 55 మంది సభ్యులతోటి సలహా సంఘాన్ని ఏర్పాటు చేశారు. అడ్వైజరీ కమిటీ ప్రెసిడెంట్ ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. మరి ఈ సలహా సంఘం అనేటువంటిది మళ్ళీ సబ్ కమిటీ లాగా విడిపోయింది, ఉప కమిటీ లాగా విడిపోయింది. అలా విడిపోయినటువంటి ఉప కమిటీ పేరే sub committee on fundamental rights, ప్రాథమిక హక్కుల ఉప committee. Sub committee on fundamental rights, ప్రాథమిక హక్కుల ఉప కమిటీ. ఎవరు అధ్యక్షుడు? జేబి కృపలాని. ఎవరు అధ్యక్షుడు అండి? జేబి కృపలాని. ఇప్పుడు చూడండి, మీకు బిఎన్ రావు అనేటువంటి వ్యక్తి తెలుసు కదండి. ఎవరైనా బిఎన్ రావు? బెనగల నరసింహారావు. ఏంటి ఆయన స్పెషాలిటీ? చిత్తు రాజ్యాంగము, డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ అనేటువంటి దాన్ని ప్రిపేర్ చేశాడు. చిత్తు రాజ్యాంగము అనేటువంటి దాన్ని, రఫ్ కాన్స్టిట్యూషన్ అనేటువంటి దాన్ని, రఫ్ కాన్స్టిట్యూషన్ ప్రిపేర్ చేశాడు. ఎవరు అంటే చిత్తు రాజ్యాంగాన్ని ప్రిపేర్ చేశాడు బిఎన్ రావు, బెనగల నరసింహారావు అనేటువంటి వ్యక్తి. ఈ బెనగల నరసింహారావు అనేటువంటి వ్యక్తి తయారు చేసినటువంటి చిత్తు రాజ్యాంగంలో రైట్స్ని రెండు రకాలుగా డివైడ్ చేశాడు. మళ్ళీ ఒకసారి ఇక్కడ వినండి. బెనగల నరసింహారావు రాసినటువంటి రాజ్యాంగంలో రైట్స్ అనేటువంటివి రెండు రకాలుగా డివైడ్ చేశాడు. అవి రాజ్యాంగ అంటే న్యాయ సంరక్షణ కలిగినటువంటి రైట్స్, అంటే న్యాయ సంరక్షణకు వీలైనటువంటివి. రెండోది ఏంటి అంటే న్యాయ సంరక్షణ లేనటువంటివి. న్యాయ సంరక్షణ లేనటువంటివి అంటే జుడిషియల్ ప్రొటెక్షన్ అనేటువంటిది ఉన్నటువంటివి, జుడిషియల్ ప్రొటెక్షన్ లేనటువంటి హక్కులలాగా డివైడ్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తాను, చిత్తు రాజ్యాంగాన్ని రాసినటువంటి బిఎన్ రావు అనేటువంటి వ్యక్తి తన యొక్క చిత్తు రాజ్యాంగంలో హక్కులని రెండుగా డివైడ్ చేశాడు. అవి రాజ్యాంగ పరిరక్షణ కలిగినటువంటివి, జుడిషియల్ ప్రొటెక్షన్ కలిగినటువంటివి, రాజ్యాంగ పరిరక్షణ లేనటువంటివి, జుడిషియల్ ప్రొటెక్షన్ లేనటువంటివి అని డివైడ్ చేయడం జరిగింది. మరి చిత్తు రాజ్యాంగం అనేటువంటి దాన్ని పరిశీలించి ఈ చిత్తు రాజ్యాంగంలో ఉండేటువంటి ఈ రెండు రకాలైనటువంటి హక్కులను పరిశీలించి జేబీ కృపలాని నేతృత్వంలో ఏర్పడినటువంటి ఫండమెంటల్ రైట్స్ సబ్ కమిటీ అనేటువంటిది రాజ్యాంగ పరిషత్తుకి ఒక రిపోర్టును తయారు చేసింది. ఆ రాజ్యాంగ పరిషత్తుకి ఇచ్చినటువంటి రిపోర్టులో కూడా ఇది కూడా రెండు రకాలైనటువంటి హక్కులను ఇచ్చింది. ఒకటి ఏంటి అంటే రాజ్యాంగ సంరక్షణకు వీలైనటువంటివి, వాటిని ప్రాథమిక హక్కులు అని పిలిచాం. రెండోది రాజ్యాంగ సంరక్షణకు వీలు కానటువంటివి, వాటిని ఆదేశిక సూత్రాలు అని పిలవడం జరిగింది. వాటిని ఏమని పిలిచారండి? ఆదేశిక సూత్రాలు. అంటే బిఎన్ రావు రాసినటువంటి చిత్తు రాజ్యాంగాన్ని పరిశీలించి బిఎన్ రావు రాసినటువంటి చిత్తు రాజ్యాంగంలో ఉండేటువంటి రాజ్యాంగ రక్ష అంటే రాజ్యాంగ రక్షణ లేకపోతే న్యాయ సంరక్షణ కలిగినటువంటి హక్కులని, న్యాయ సంరక్షణ లేనటువంటి హక్కులని రెండింటినీ పరిశీలించి ఈ జేబీ కృపలాని అనేటువంటి కమిటీ ఇది కూడా రెండు రకాలైనటువంటి అంటే రెండు రకాలైనటువంటి హక్కులని ప్రపోజ్ చేసింది. ఒకటి జుడిషియల్ ప్రొటెక్షన్ కలిగినటువంటి హక్కులు, వాటినే ఏమని పిలిచాం? ఫండమెంటల్ రైట్స్ అని పిలిచాం. రెండోదేమో జుడిషియల్ ప్రొటెక్షన్ లేనటువంటి హక్కులు, వాటిని ఏమని పిలిచాం? డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఆదేశిక సూత్రాలు. అంటే ప్రాథమిక హక్కులని ఎవరు ప్రిపేర్ చేశారు? ఎవరు ప్రిపేర్ చేశారు? Sub committee on fundamental rights, ప్రాథమిక హక్కుల ఉప కమిటీ. మరి ఈ sub committee on fundamental rights యొక్క అధ్యక్షుడు ఎవరు? జేబీ కృపలాని. జేబీ కృపలాని సొంతంగా తయారు చేశాడా వీటిని? లేదు. ఎలా తయారు చేశాడు? బిఎన్ రావు రాసినటువంటి చిత్తు రాజ్యాంగాన్ని అబ్జర్వ్ చేసి ఆ చిత్తు రాజ్యాంగంలో ఉండేటువంటి అంశాలకి కొన్ని మాడిఫికేషన్స్ చేసి రెండు రకాల కేటగిరీస్ ని ప్రిపేర్ చేశాడు. ఒక కేటగిరీకేమో న్యాయ సంరక్షణ కలదు, ఇంకొక కేటగిరీకేమో న్యాయ సంరక్షణ లేదు. న్యాయ సంరక్షణ కలిగినటువంటి వాటినేమో ప్రాథమిక హక్కులు అని పిలిచాం, న్యాయ సంరక్షణ లేనటువంటి వాటిని ఆదేశిక సూత్రాలు అని పిలవడం జరిగింది. ఓకేనా? మళ్ళీ చెప్తాను చూడండి. ప్రాథమిక హక్కులని ఏ దేశం నుంచి అడాప్ట్ చేసుకున్నాం? ప్రాథమిక హక్కులు ఏ దేశం నుంచి? అమెరికా. అమెరికా రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేటువంటి వాటిని ఏ పేరుతో పిలిచారు? Bill of rights, bill of rights అని పిలిచాం. మరి ఈ ప్రాథమిక హక్కులు అనేటువంటివి ఉండాలి అని ఇండియన్స్ ని ఇన్స్పైర్ చేసిన, మోటివేట్ చేసినటువంటి సిచ్యుయేషన్స్ 4 ఉన్నాయి. ఏంటివి? ఫస్ట్ది అమెరికాస్ ఇండిపెండెన్స్ అనౌన్స్మెంట్ అనేటువంటిది. ఏ సంవత్సరం?
1776. ఫ్రెంచ్ రెవల్యూషన్ ఏ సంవత్సరం? 1789. రష్యన్ రెవల్యూషన్ ఏ సంవత్సరం? 1917. United Nations human rights statement ఏ సంవత్సరం? 1948 December 10th. December 10 ఎలా సెలబ్రేట్ చేస్తారు? హ్యూమన్ రైట్స్ డే, మానవ హక్కుల దినోత్సవం లాగా సెలబ్రేట్ చేస్తాం. మరి భారతదేశానికి స్వతంత్రం రాకముందు మొదటిసారిగా బాలగంగాధర తిలక్ స్వరాజ్ అనేటువంటి బిల్లు ద్వారా, అనిబిసెంట్ కామన్వెల్త్ ఆఫ్ ఇండియా అనేటువంటి బిల్లు ద్వారా ఫండమెంటల్ రైట్స్ కావాలి, కొన్ని రైట్స్ కావాలి అని డిమాండ్ చేస్తే, కాంగ్రెస్ పార్టీ మొదటిసారిగా అధికారపూర్వకంగా 1931 కరాచీ ఐఎన్సి సమావేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నేతృత్వంలో ఫండమెంటల్ రైట్స్ కావాలి అని మొదటిసారిగా డిమాండ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఫండమెంటల్ రైట్స్ గురించి సర్ తేజ్ బహదూర్ సప్రూ అనేటువంటి వ్యక్తి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేస్తే, ఈ కమిటీ అనేటువంటిది కొన్ని రకాలైనటువంటి హక్కులను ప్రిపేర్ చేసి కాంగ్రెస్ పార్టీకి ఒక రిపోర్టుని సబ్మిట్ చేసింది. మరి రాజ్యాంగము అనేటువంటిది తయారు చేసుకునేటువంటి క్రమంలో రాజ్యాంగ పరిషత్తులో ఒక కమిటీ సలహా సంఘము అనేటువంటి కమిటీ ఉండేది. ఇది రాజ్యాంగ పరిషత్తులోని అతిపెద్ద కమిటీ. మొత్తం 55 మంది సభ్యులు ఉన్నారు. ఈ కమిటీకి అధ్యక్షుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అనేటువంటి వ్యక్తి. ఈ కమిటీ అనేటువంటిది మళ్ళీ సబ్ కమిటీ లాగా విడిపోయింది, ఉప కమిటీ లాగా విడిపోయింది. ఆ ఉప కమిటీల్లో ఒక కమిటీ పేరు sub committee on fundamental rights. ఈ sub committee on fundamental rights అనేటువంటి దానికి అధ్యక్షుడు జేబీ కృపలాని. ఈ జేబీ కృపలాని అనేటువంటి వ్యక్తి బిఎన్ రావు రాసినటువంటి చిత్తు రాజ్యాంగంలోని హక్కులను పరిశీలించి ఈయన రిపోర్టును ప్రిపేర్ చేశాడు. రిపోర్టును ప్రిపేర్ చేసి రాజ్యాంగ పరిషత్తుకు సబ్మిట్ చేశాడు. ఈయన ప్రిపేర్ చేసినటువంటి రిపోర్టులో రెండు రకాలైనటువంటి హక్కులు ఉన్నాయి. ఒకటి న్యాయ సంరక్షణకు వీలైనటువంటివి, రెండు న్యాయ సంరక్షణకు వీలు కానివి. న్యాయ సంరక్షణకు వీలైనటువంటి హక్కులనేమో ఫండమెంటల్ రైట్స్ అని పిలిచాం. న్యాయ సంరక్షణకు వీలు కానటువంటి హక్కులనేమో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. ఇక్కడ రెండు టర్మినాలజీలు ఏంటో మనకు తెలియాలి. జుడిషియల్ ప్రొటెక్షన్ వేటుకుందని చెప్తున్నాను. ఫండమెంటల్ రైట్స్కి ఏముంది? Judicial protection. Judicial protection అంటే న్యాయ సంరక్షణ అనేటువంటివి. జుడిషియల్ ప్రొటెక్షన్ లేనటువంటి వాటిని ఏమన్నాం? డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. అంటే న్యాయ సంరక్షణ లేనటువంటి వాటిని ఏమని పిలిచాము అంటే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. ఇక్కడ చూడండి, ఏంటి జుడిషియల్ ప్రొటెక్షన్ అంటే?
నీకు నీ యొక్క ఫండమెంటల్ రైట్స్కి ఏవైనా కూడా భంగం కలిగితే, నీ యొక్క ఫండమెంటల్ రైట్స్ ఏ విధంగానైనా కూడా, అంటే ఏ విధంగానైనా కూడా నీ యొక్క ఫండమెంటల్ రైట్స్కి ఎటువంటి, అంటే ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి ఎక్కడైనా అప్లికబుల్ కాకపోతే, నీ యొక్క ఫండమెంటల్ రైట్స్ అనేటువంటి వాటిని నువ్వు సరిగా యూజ్ చేసుకోలేకపోతుంటే, నీ యొక్క హక్కులని నువ్వు యూజ్ చేసుకోలేకపోతుంటే, నా హక్కులకి భంగం కలిగింది, నా హక్కులని ప్రభుత్వాలు అనేటువంటివి తీసేస్తున్నాయి అని చెప్పేసి నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చు? కోర్టుకు వెళ్ళొచ్చు. కోర్టు ఏం చేస్తుంది? నీకు మళ్ళీ నీ యొక్క హక్కును తిరిగిస్తుంది. అంటే నీ యొక్క ప్రాథమిక హక్కులకు న్యాయ సంరక్షణ ఉంది అంటే అర్థమేంటి? న్యాయస్థానాల ద్వారా నీ యొక్క హక్కులని పొందవచ్చు. ఏ హక్కుల్ని పొందవచ్చు? ప్రాథమిక హక్కులని పొందవచ్చు. అలా జ్యుడిషియల్ ప్రొటెక్షన్ వేటికుంది? ఫండమెంటల్ రైట్స్కి ఉంది. మరి నేను డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అనేటువంటి వాటికి ఏం లేదని చెప్తున్నాను? న్యాయ సంరక్షణ అంటే ఆదేశిక సూత్రాలు అమలు కావట్లేదు అని న్యాయస్థానాలు నువ్వు విజిట్ చేయొచ్చా? న్యాయస్థానాల కేసేయచ్చా? వేయడానికి లేదు. ఇప్పుడు ఆదేశిక సూత్రాల్లో ఏమని ఉంటుంది అంటే, ఆదేశిక సూత్రాల్లో ప్రజలందరికీ కూడా ఉపాధి కల్పించాలి అంటే ఏమి ఇవ్వాలి? జాబ్స్ అనేటువంటివి ఇవ్వాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఇవ్వడం సాధ్యమవుతుందా? నాకు ఆదేశిక సూత్రాల్లో ఉండేటువంటి జీవనోపాధి కల్పించే అంటే పని హక్కు కల్పించాలి అనేటువంటి 41వ ఆర్టికల్ ప్రకారం నాకు ప్రభుత్వాలు ఉద్యోగం చూపించలేదు, నేను చదువుకున్నాను, నేను పని చేయగలను, అయినా నాకు ఉద్యోగం చూపించలేదు, కాబట్టి ఆదేశిక సూత్రాలను ప్రభుత్వాలు ఉల్లంఘిస్తున్నాయి, నా యొక్క అంటే ఆ ఆదేశిక సూత్రం ప్రకారం నాకు జాబ్ ఇప్పించండి అని కోర్టుకెళ్తే ఏమంటుంది కోర్టు అనేటువంటిది? ఆదేశిక సూత్రాలకు న్యాయ సంరక్షణ లేదు, వాటిని న్యాయస్థానాల ద్వారా నువ్వు పొందలేవు అంటుంది. ఆదేశిక సూత్రాలు అనేటువంటివి ఎటువంటివి అంటే ప్రభుత్వాలు తమ యొక్క వెసులుబాటు ప్రకారం అమలు చేసుకుంటాయి. తమ దగ్గర ఆర్థిక స్తోమత అనేటువంటిది ఎక్కువ ఉంటే ఏం చేస్తాయి? వాటిని అమలు చేసుకుంటాయి. అదే వాళ్ళ దగ్గర అవకాశం లేకపోతే ఏం చేయవు? అమలు చేయవు. అమలు చేయలేదు అని నువ్వు కోర్టుకు రాకూడదు. నువ్వు కోర్టుకు వచ్చినా ఉపయోగం లేదు. వేటి విషయంలో? ఆదేశిక సూత్రాల విషయంలో. అదే ఫండమెంటల్ రైట్స్ విషయంలో కోర్టుకు వెళ్తే కోర్టు ఖచ్చితంగా నీకు ఏం చేయాలి? నీ యొక్క ఫండమెంటల్ రైట్స్ని నీకు తిరిగి ఇప్పించాలి. అదే జ్యుడిషియల్ ప్రొటెక్షన్ ఉంది లేదు అంటే. జ్యుడిషియల్ ప్రొటెక్షన్ వేటికి ఉందండి?
ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులకి జ్యుడిషియల్ ప్రొటెక్షన్ ఉంది. అదే ఆదేశిక సూత్రాలకి జ్యుడిషియల్ ప్రొటెక్షన్ లేదు. అంటే ప్రస్తుతం భారతదేశ రాజ్యాంగంలో ఉండేటువంటి ఫండమెంటల్ రైట్స్ ని ఎవరు ప్రిపేర్ చేశారు? జేబీ కృపలాని నేతృత్వంలోని sub committee on fundamental rights, ప్రాథమిక హక్కుల ఉప కమిటీ అనేటువంటిది. జేబీ కృపలాని యొక్క లీడర్షిప్ కింద ఉండేటువంటి ప్రాథమిక హక్కుల ఉప కమిటీ అనేటువంటిది ఏం చేసింది అంటే ఈ ప్రాథమిక హక్కులు అనేటువంటి వాటిని ప్రిపేర్ చేయడం జరిగింది. ఫండమెంటల్ రైట్స్ అనేటువంటి దాన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఓకేనా? సరే, మరి ఇనీషియల్గా జేబీ కృపలాని అనేటువంటి కమిటీ తయారు చేసినటువంటి ప్రాథమిక హక్కులు, లేకపోతే భారత రాజ్యాంగంలో ఇనీషియల్గా ఎన్ని ప్రాథమిక హక్కులు అనేటువంటివి ఉన్నాయి అంటే 7 ప్రాథమిక హక్కులు ఉండేటివి. ఎప్పుడండి? ఇనీషియల్గా రాజ్యాంగ ప్రారంభంలో అంటే భారతదేశ రాజ్యాంగాన్ని అమలు చేసుకునేటువంటి సమయానికి 1950 జనవరి 26 నాటికి భారతదేశ రాజ్యాంగంలో మొత్తం ఎన్ని రకాలైనటువంటి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి అంటే 7 రకాలైనటువంటి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. ఫండమెంటల్ రైట్స్ గురించి చెప్పేటువంటి పార్ట్ ఏంటండి? Third part. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండేటువంటి ఆర్టికల్స్? 12 నుంచి 35. ఇప్పుడు మూడో పార్టులో మొత్తం ఎన్ని రకాల హక్కులు ఉండేటివి, ఫండమెంటల్ రైట్స్ ఉండేటివి? 7. ఎప్పుడిది? 1950 జనవరి 26 నాటికి, అంటే రాజ్యాంగం అమలు చేసుకునేటువంటి సమయానికి. మరి ఈ 7 ఫండమెంటల్ రైట్స్ ఏంటి అనేటువంటిది ఒకసారి నేర్చుకుందాం. ఈ 7 ఫండమెంటల్ రైట్స్ అనేటువంటి దాని గురించి ఒకసారి నేర్చుకొని తర్వాత ప్రజెంట్ ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏంటి అనేటువంటివి చూద్దాం. ఫస్ట్ది ఏంటి అంటే రైట్ టు ఈక్వాలిటీ, సమానత్వపు హక్కు. రైట్ టు ఈక్వాలిటీ, సమానత్వపు హక్కు అనేటువంటిది 14 నుంచి 18 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్ రైట్ టు ఈక్వాలిటీకి సంబంధించినటువంటివి, సమానత్వపు హక్కుకు సంబంధించినవి. రైట్ టు ఈక్వాలిటీకి సంబంధించి 14 నుంచి 18 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్ చెప్తున్నాయి, సమానత్వపు హక్కు గురించి చెప్తున్నాయి. రైట్ టు ఫ్రీడమ్, స్వేచ్ఛా స్వతంత్రపు హక్కు.
రైట్ టు ఫ్రీడమ్, స్వేచ్ఛా స్వతంత్రపు హక్కు అనేటువంటివి 19 నుంచి 22 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్. స్వేచ్ఛా స్వతంత్రపు హక్కు, right to freedom, right to freedom 19 నుంచి 22 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్. నెక్స్ట్ ఇది right against exploitation, right against exploitation, పీడనాన్ని నిరోధించే హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, right against exploitation, right against exploitation, పీడనాన్ని నిరోధించే హక్కు 23, 24 articles. Right against exploitation, పీడనాన్ని నిరోధించే హక్కు 23, 24 ఆర్టికల్స్. నెక్స్ట్ ఇది రైట్ టు రిలీజియన్, మత స్వేచ్ఛా హక్కు, రైట్ టు రిలీజియన్, మత స్వేచ్ఛా హక్కు 25 నుంచి 28 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్. రైట్ టు రిలీజియన్, మత స్వేచ్ఛా హక్కు అనేటువంటిది 25 నుంచి 28 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్. నెక్స్ట్ ఇది సాంస్కృతిక విద్యా విషయపు హక్కు, right to culture and education, right to culture and education, సాంస్కృతిక విద్యా విషయపు హక్కు, కల్చరల్ అండ్ ఎడ్యుకేషనల్ రైట్స్ అని పిలుస్తాం 29, 30 అనేటువంటివి. Right to culture and education, సాంస్కృతిక విద్యా విషయపు హక్కు, సాంస్కృతిక విద్యా విషయపు హక్కు 29, 30. రైట్ టు ప్రాపర్టీ, ఆస్తి హక్కు, రైట్ టు ప్రాపర్టీ, ఆస్తి హక్కు 30 ఆర్టికల్. రైట్ టు 31 అండి, right to property 31 article. లాస్ట్ది right to constitutional remedies అంటే రాజ్యాంగ పరిహారపు హక్కు, రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్, రాజ్యాంగ పరిహారపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు 32 article. Right to constitutional remedies, రాజ్యాంగ పరిహారపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి ఆర్టికల్ అండి 32. అంటే ఇనీషియల్ కాన్స్టిట్యూషన్లో ఎన్ని రైట్స్ ఉండేటివి? 7. ఎక్కడి నుంచి ప్రాథమిక హక్కులు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ప్రాథమిక హక్కుల భాగం 12 అంటే మూడవ భాగం ఎక్కడి నుంచి? 12. 12 నుంచి హక్కులు లేవు. 12 నుంచి హక్కులు లేవు. హక్కులు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి? 14. అది ఎక్కడితో ఎండ్ అయినాయి? 32. 35 వరకు. అంటే 12 నుంచి 35 ఉన్నప్పటికీ హక్కులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మాత్రమే ఉన్నాయి? 14 నుంచి 32. ఇప్పుడు చూడండి, ఫస్ట్ హక్కు ఏంటండి? రైట్ టు ఈక్వాలిటీ, సమానత్వపు హక్కు. రెండోది స్వేచ్ఛ స్వతంత్రపు హక్కు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? 19 నుంచి 22. నెక్స్ట్ ఇది పీడనాన్ని నిరోధించే హక్కు, 23, 24. మత స్వేచ్ఛా హక్కు 25 నుంచి 28. సాంస్కృతిక విద్యా విషయపు హక్కు 29 నుంచి 30. ఆస్తి హక్కు 31. రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్, రాజ్యాంగ పరిహారపు హక్కు. దీన్ని ఏమని ఇది రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి చెప్పేటువంటి ఆర్టికల్ 32. ఇప్పుడు చూడండి, రైట్ టు ప్రాపర్టీ అనేటువంటి దానికి సంబంధించి రాజ్యాంగం మొదటి నుంచి కూడా చాలా కాంట్రవర్సీస్ వచ్చాయి. రైట్ టు ప్రాపర్టీకి సంబంధించి ఇక్కడ